రథసప్తమి. రథసప్తమి రోజు జిల్లేడు ఆకును తల మీద పెట్టుకుని స్నానం చేస్తే వచ్చే ఫలితము ఏమిటి? సూర్యుడు అవతరించిన మాఘశుక్ల సప్తమి సూర్య జయంతి అని, రథసప్తమి అని ప్రసిద్ధికెక్కింది. మాఘసప్తమి నాడు సూర్య భగవానుడు రెండవసారి అవతరించాడు. సూర్యుని మొదటి అవతారం వివస్వంతుడు అధిపతికి కశ్యపునికి పుత్రునిగా రెండవసారి అవతరించాడు. ఆయనకు అతిథి పుత్రుడు కనుక ఆతిథ్యుడని, కశ్యప పుత్రుడు కనుక కాశ్యపేయుడని పేరు వచ్చింది. రథసప్తమి నాడు ఆవు పేడ ద్వారా తయారైన పిడకలపై కొత్త కుండలో కానీ లేదా ఇత్తడి పాత్రతో కానీ ఆవు పాలతో పాయసం వండి చిక్కుడుకాయల రథం మీద చిక్కుడు ఆకులు వేసి దాని మీద పాయసం పెట్టి సూర్యునికి నివేదించి ఆపై ప్రసాదాన్ని స్వీకరించిన వారు సకల పాపాల నుండి విముక్తిని పొంది ఆరోగ్యాన్ని పొందుతారు. ఈనాడు సూర్యుడు 7 గుర్రాలు పొదిగిన రథం మీద పరమ పవిత్రమైన ఉత్తరాయణ పుణ్యకాలంలో పయనిస్తూ లోకాన్ని సంతోషపెడతాడు. సూర్యుడు ఉదయిస్తున్నప్పుడే స్నానం చేయాలి. అప్పుడే మాఘస్నాన ఫలితం వస్తుంది. ఉదయిస్తున్న సూర్యుడికి నమస్కారం చేసి చేతిలోకి నీళ్లు తీసుకుని అర్ఘ్యం ఇవ్వాలి. ఇది మాఘస్నానంలో చేసి తీరవలసినటువంటి నియమము. సర్వం తీర్థేషు యత్పుణ్యం సర్వవేదేషు యత్ఫలం సకృత్ మాఘస్నాన తత్ఫలం లభతే నరహ అని వ్యాసుల వారు చెప్పారు. అంటే నిత్యం తీర్థయాత్రలు అన్నీ చేయటం వల్ల వచ్చే పుణ్యం మాఘమాసంలో స్నానం చేస్తే వస్తుంది. సకల వేదములు శ్రద్ధతో వినడం వల్ల, పారాయణం చేయటం వల్ల, ఇతరులకు బోధించడం వల్ల వచ్చే ఫలితం మాఘమాసం మొత్తం స్నానం చేయటం వల్ల పొందుతారు. స్నానం చేశాక యథాశక్తిని దానం చేస్తే మంచిది. ఈశ్వరానుగ్రహం వల్ల అనేక దోషాల నుంచి విముక్తి పొందుతారు. శ్రీ ఆదిత్య హృదయం, శ్రీ ఆదిత్య స్తవం పారాయణం చేసుకోవాలి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.